హలో అండి, welcome to our channel Telugu అమ్మాయి. ముందుగా prapancha yathrikudu anvesh గారికి చాలా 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 thanks అండి. stock market గురించి నేను చాలా సంవత్సరాల నుంచే వీడియోస్ చూస్తూ ఉన్నాను. ఇన్వెస్ట్ చేద్దామా అంటే కొంచెం భయం, ఎక్కడో భయం, మనం చేయలేమేమో, గ్యాంబ్లింగ్ అంటున్నారు, మళ్ళీ లాస్ అవుతుందేమో, 10,000 20,000 పెట్టినా కూడా లాస్ అయితే బాధే కదా, ఎందుకు పెట్టి మళ్ళీ లాస్ అవ్వడం ఎందుకు అదే. కానీ చెయ్యాలనే ఇంట్రెస్ట్, ఒకవేళ చేద్దామా వద్దా అని ఆలోచనలో ఉన్నా, కానీ స్టెప్ తీసుకొని చేద్దాము అంటే భయంగా ఉంది. అలాగే చాలా ఒక 5-6 సంవత్సరాల నుంచి నేను ఆలోచనలో ఉన్నా, పెడదాము అనే ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తే లాస్ అవుతామనే భయం కూడా ఉంది. కానీ stock market గురించి మన anvesh గారు పెట్టిన వీడియో ఒకటి చూశానండి. నాకున్న ఫస్ట్ థింగ్, నాకున్న భయం పోయింది. అలాగే ఆయన వీడియో చూశాక మనం కూడా చేయగలం అంటే, నాకున్న భయాలలో గ్యాంబ్లింగ్ ఒకటి, ఇంకోటి నేను ఎక్కువగా చదువుకోలేదు, నేను ఓన్లీ 10th క్లాసే చదువుకున్నాను. నేను ఎక్కువగా చదువుకోలేదు, వాటి గురించి నాకేం తెలియదు, ఎలాంటి కంపెనీస్ ఇన్వెస్ట్ చేయాలో నాకు తెలియదు, ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి తెలిసి తెలియక ఎలాంటి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తానో అవి లాస్ అవుతాయేమో, ఎలాంటి కంపెనీలు పర్ఫార్మెన్స్ చేయగలవు, మంచి గ్రోత్ ఎలాంటి కంపెనీస్ ఇవ్వగలవు నాకు తెలియదు కదా, ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి, అది కూడా ఒక భయం. గ్యాంబ్లింగ్ ఒక భయం, ఎలాంటి కంపెనీస్ ఇన్వెస్ట్ చేయాలో కూడా అదొక భయం. అవన్నీ కూడా anvesh గారి ఒక్క వీడియో చూశానండి, ఎలాంటి కంపెనీస్ సెలెక్ట్ చేసుకోవాలి. వీడియోలో anvesh గారు ఒక చిన్న కథ చెప్పారు కదా, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కథ చెప్పారు. అందులో మంచి ఎగ్జాంపుల్స్ చెప్పారు. అంటే అదే ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకుని అవే కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేయాలి అని కాదు, అంటే ప్రజాదరణ పొందిన వస్తువులని ఉత్పత్తి చేసే కంపెనీలు ఎప్పుడూ కూడా మంచి లైఫ్ కలిగి ఉంటాయి. అలాంటి కంపెనీని సెలెక్ట్ చేసుకొని మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి అన్నది నాకు బాగా అర్థమైంది. ఆ వీడియోతో నాకు ఒక క్లారిటీ వచ్చింది, ఎలాంటి సెలెక్ట్ చేసుకోవాలి అని. నాకు చాలా బాగా నచ్చింది, నాకున్న భయాలన్నీ పోయినాయి ఆ వీడియో చూశాక. నేను అది ఎప్పుడు నేను నవంబర్ లాస్ట్లో చూశాను. నవంబర్లోనే నేను డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేశాను. ఒక కంపెనీలో అయితే ఒకే ఒక స్టాక్ కొన్నా 630 రూపాయలు పెట్టి. అంటే అది బాగా పెరుగున్నప్పుడు నేను అసలు అది పెరిగింది తగ్గింది అది కూడా చూసుకోవాలి, అది తొందర ఎక్కువ అయ్యి మంచి కంపెనీ అని 630 రూపాయలు ఉన్నప్పుడు కొన్నా, కానీ అది బాగా పెరిగింది అప్పటికి. నేను కొన్న రేటు దగ్గరికి ఇప్పటికి కూడా రాలేదు, అది 490 రూపాయల దగ్గరకు వచ్చింది. మళ్ళీ పెరుగుతా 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 ఇప్పుడు 600 చిల్లర ఉంది, 610 రూపాయల దగ్గర ఉంది. కానీ నేను ఒక్కటే కొన్నది, అంటే ఒక్కటి ఎప్పుడు కొనకూడదు, నాకు తర్వాత అర్థమైంది. ఒక 10 20 30 అట్లా ఎక్కువ కొంటే ప్రాఫిట్ మనకు తెలుస్తుంది, కానీ ఒక్కటి కొంటే ఏమొస్తుంది నాకు తెలియక సరే చూద్దాం అన్నట్టుగా ఒకటి తీసుకున్నా, సరే అది అట్లాగే ఉంచేసాను. ఆ తర్వాత ఇంకా నేనేం ఇన్వెస్ట్ చేయలేదు దాంట్లో. ఇన్వెస్ట్ చేయడానికి మళ్ళీ మనకు అవసరం లేని మనీయే ఇన్వెస్ట్ చేయాలి కదా, అంటే మనీ అవసరం ఉండదని కాదు, ఇప్పుడు మన ఖర్చులకి అవసరమయ్యే డబ్బులు తీసి అందులో ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఖర్చులకు డబ్బులు లేక ఇబ్బంది పడకూడదు కదా. దానికోసమని నేను ఒక 2-3 నెలలు సరేలే చూస్తూ ఉందాము, ఇంకా బాగా ఫాల్లోనే ఉంది కదా, చేతిలో మనీ వచ్చినప్పుడు పెడదాము అని చూశాను. ఫిబ్రవరిలో అనుకుంటా, ఫిబ్రవరి స్టార్టింగ్లోనే మా వారు 2500 రూపాయలు డబ్బులు ఇచ్చారు. మా బంధువుల అమ్మాయి పెళ్ళుంటే శారీ తెచ్చుకోమని 2500 డబ్బులు ఇచ్చారు. నేను దాన్ని 1500 పెట్టి చీర తెచ్చుకున్నాను. ఇంకో 1000 రూపాయలు పెట్టి ఒకే కంపెనీలో 5 షేర్లు తీసుకున్నా. అప్పుడు ఫస్ట్ ఒకటే తీసుకున్నా కదా, కాదు ఒకటి కాదులే అని ఈసారి 5 తీసుకున్నా. ఒక్కొక్కటి 200 పెట్టి 5 తీసుకున్నాను. ఒక వారానికి ఒక 100 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది వాటిల్లో. ఒక వారానికి అమ్మడం కూడా తెలియాలి కదా. వీడియోలు ఎన్ని వీడియోలు చూసినా కూడా మన పర్సనల్గా మనం డైరెక్ట్గా చేస్తేనే కదా మనకు కూడా ఒక అవగాహన వచ్చేది అని అమ్మే. అదేదో ప్రాఫిట్ బుక్ చేద్దామని కాదులే కానీ సరే ప్రాఫిట్లోనే ఉందిగా 100 అయినా సరే అమ్మి చూద్దాంలే, ఇది కూడా నేర్చుకోవాలి కదా అమ్మడం, దాన్ని మళ్ళీ బ్యాంక్లోకి తీసుకోవడం అన్నీ ఒక 10 రోజులు అది చేశా. ఆ తర్వాత నాకు రావాల్సినవి ఒక 15,000 డబ్బులు వచ్చినాయి. ఆ 15,000 తీసుకొని ఒక 2 స్టాకుల్లో ఇన్వెస్ట్ చేశాను, 2 కంపెనీలలో ఇన్వెస్ట్ చేశాను. ఒక దాంట్లో 10,000, ఒక దాంట్లో 5,000, 5,000 అంతే పెట్టా. ఒక దాంట్లో 10,000 చిల్లర పెట్టా, ఒక దాంట్లో 4,000 చిల్లర పెట్టా. రెంటల్లో కలిపి 15,000 పెట్టాను. లాంగ్ టర్మ్కి అయితే చేద్దామని ఆలోచన ఉంది కానీ తర్వాత చేద్దాంలే, మనం 15,000కి లాంగ్ టర్మ్ ఏం చేస్తాంలే అని, ఇది కూడా కొంచెం నేర్చుకున్నట్టు ఉంటుంది అని బాగా తగ్గున్నప్పుడు కొనుక్కున్నాను. మళ్ళీ కొంచెం పెరగగానే ఒక 600 700, మనం పెట్టింది ఎంత ఎక్కువ కాదు కదా, 10,000కి 15,000కి ఇంకా అంతకన్నా ఎక్కువ మార్జిన్ రాదు. ఉంటే వస్తుంది నిదానంగా, ఎప్పటికో వస్తుంది. ఈ 700-800 ప్రాఫిట్ చూసుకొని మళ్ళీ సేల్ చేయడం, మళ్ళీ వేరే కంపెనీలో కొంచెం మంచిగా ఉందిలే గ్రోత్ బాగానే ఉంటుంది అనుకున్న కంపెనీలో మళ్ళీ వేరే దాంట్లో పెట్టడం, మళ్ళీ ఒక 1000 రూపీస్ నియర్లీ 700 నుంచి 1200 లోపు ప్రాఫిట్ రాగానే మళ్ళీ అమ్మేస్తా. ఇట్లాగా ఫిబ్రవరి లాస్ట్ నుంచి ఇప్పటికి 23,000 అయితే వచ్చినాయి. అంటే కొంచెం మంచి బాగా నేను పెట్టిన కంపెనీ అయితే అన్నీ అట్లాగేం పెరగలేదులే కానీ నేను పెట్టిన కంపెనీ బాగానే పెరిగింది. నేను పెట్టిన 15 23 అయినాయి. ఆ 23ని మళ్ళీ తీసేసి నేను 5-6 కంపెనీలలో పెట్టా. మొత్తం కూడా ఇప్పుడు 500 లాస్లో ఉంది, 500 చిల్లరే ఉంది లాస్. కాకపోతే నాకు భయం లేదు, ఇప్పుడు కాకపోతే తర్వాత ఇంకో నెలకో 2 నెలలకో 3 నెలలకైనా పెరుగుతుంది. తగ్గొచ్చు, మళ్ళీ పెరుగుద్ది, భయం లేదు. పెట్టిన కంపెనీలు మంచియే. అది నాకైతే ఒక ధైర్యం వచ్చింది. నిజంగా నేను ఇంత డేర్ స్టెప్ తీసుకున్నాను, నేను కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయగలను అని నాకు ఒక ధైర్యం ఇచ్చింది అయితే అన్వేష్ గారే అండి. మనం సినిమాలకి, షికార్లకి, బిర్యానీలకి, రెస్టారెంట్లకి పెట్టే ఖర్చుని 10 రూపాయలు పెట్టే ఖర్చుని 5 రూపాయలు అక్కడ పెట్టి 5 రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా చేసిన ఎంజాయ్మెంట్ ఆ పూటకు ఉంటుంది, అంతే కదా. అదే ఇందులో చేసిన ఇన్వెస్ట్ మనకు లైఫ్ లాంగ్ మనకి యూజ్ అవుతుంది. ఎప్పుడో ఒకప్పుడు ఆపద సమయంలో అయినా మనకి యూజ్ అవుతుంది కదా. అదే రేపు మన లైఫ్ను కూడా మార్చొచ్చు. నేను బలంగా నమ్ముతానండి స్టాక్ మార్కెట్లో. కాకపోతే మనకు ఉండాల్సిందంతా కూడా ఓపిక. ఓపిక అంటే ఇవాళ మనం భూమిలో ఒక విత్తనం నాటుతాము, అది రేపు పొద్దున్నే కాయలు రావు కదా, దానికి కూడా ఒక టైం పడుతుంది. మొలక రావాలి, పెద్ద చెట్టు అవ్వాలి, దానికి కాయలు రావాలి, చాలా టైం పట్టిద్ది. అంతేగాని ఇవాళ నాటి రేపు ఉదయాన్నే కాయలు తినం కదా. ఒక ల్యాండ్ కొంటాము, అది కొన్ని సంవత్సరాలకు కానీ దాని వాల్యూ బాగా పెరుగుతుంది. స్టాక్స్ మాత్రం ఎమ్మటే ఎట్లా వస్తాయి, రావు. కానీ అప్పులు చేసి అట్లా పెట్టొద్దండి, ఎవరు కూడా ట్రేడింగ్ చేయొద్దు, అప్పులు చేసి ఇన్వెస్ట్ చేయొద్దు. మీ దగ్గర ఉన్న మనీ కూడా ట్రేడింగ్ అయితే చేయొద్దు. మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి, లేదా మ్యూచువల్ ఫండ్ లేకపోతే సిప్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ ట్రేడింగ్ అయితే చేయొద్దండి, అందులోనే లాస్ పోతారు. ఎంతో అనుభవం ఉంటే కూడా ఈ మధ్యకాలంలో చాలామంది లాస్ అవుతున్నారు. అది అందరం దాని జోలికి వెళ్ళకూడదు అనమాట. మీరు కూడా ఎవరైనా అన్వేష్ గారి వీడియో చూసి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినా చేయాలనుకునే ఆలోచన ఉన్నా కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది, నాలాగా అన్వేష్ గారి వీడియో చూసి ఎంతమంది మళ్ళీ మార్కెట్లోకి వచ్చారు అని ఒక ఐడియా వస్తుంది. మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఎంత ప్రాఫిట్లో ఉన్నారు, లేదా ఎంత లాస్లో ఉన్నారు కామెంట్ చేయండి. ఇంకొకసారి అండి అన్వేష్ గారికి చాలా చాలా thanks అండి, ఇంత మంచి వీడియో చేసినందుకు. నేను చాలా చాలా వీడియోస్ చూసా కానీ నాకు ఎప్పుడు ఇంత ధైర్యం రాలేదు ఇన్వెస్ట్ చేయాలంటే, ఒక భయమే ఉండేది. చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. బాయ్.